హాయ్, హలో, నమస్తే టు ఆల్. ఆవకాయ season వచ్చేసింది. ఇంకా ప్రతి ఇంట్లోనూ ఆవకాయలు మాగాయలు హడావిడి మొదలైందండి. ఉదయాన్నే మాగాయ ముక్కలు ఆవకాయ ముక్కలు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఎండలో డాబా మీద పెట్టేశామండి. ఈరోజు మార్నింగ్ నుంచి ఫుల్ హడావిడండి. ఆవకాయ పనులు మొదలైపోయాయి ఉదయం ఉదయాన్నే. ఇంకా సాయంత్రం మొదలైందండి. ఫస్ట్ ఆవకాయ కలుపుకోవడం, తర్వాత మాగాయ కలుపుకోవడం. మెయిన్ ఇక్కడ ప్రతి వాళ్ళు పెట్టుకునేవి రెండే రెండు పచ్చళ్ళండి. ఒకటి ఆవకాయ, ఒకటి మాగాయ. This is the best season అండి పికిల్స్కి. ఎందుకంటే ఇటు మామిడికాయల season, వర్షాలు అవి రాకుండా ఉండాలి ఆవకాయలు పెట్టాలంటే. ఎందుకంటే ఏడాది పొడవునా నిలవ ఉండాలి కదండి పచ్చళ్ళు. ఇంక ఈ ఆవకాయకి కొలతలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా ఉంటుందండి వాళ్ళకి. కొంచెడు ముక్కలకి అడ్డడి కారం అని అలా, అంటే 4:2 అండి. 4 కొలతలు ముక్కలు ఉంటే 2 కొలతలు కారం. ఇంకా ఆవపిండి ఉప్పు కూడా అవి కూడా కొలతేనండి. అవి కొంచెం అటు ఇటుగా ఉంటాయండి. ఒక్కొక్కళ్ళు సమానంగా పోసుకుంటారు, ఒక్కొక్కళ్ళు కొంచెం తగ్గించి పోసుకుంటారు. ఇంకా నెక్స్ట్ వచ్చి మాగాయ అండి. ఈ మాగాయ ఈ ముక్కలన్నీ కూడా పొద్దున్నుంచి పైన బాగా ఎండిపోయాయి. ఇప్పుడు ఈ ముక్కలు తీసుకొచ్చి దానికి తగినంత ఉప్పు, కారం, జీలకర్ర వేపి ఆ పౌడరు, మెంతులు వేపి ఆ పౌడరు. ఇక్కడ కూడా కొలతేనండి. ఉప్పు, కారం ఈ పౌడర్లన్నీ కూడా సమమిశ్రమంలో వెయ్యాలి. ఇంకా నూనెలో వేయించిన వెల్లుల్లిపాయలు, పోపు దినుసులు నూనెలో వేయించి ఇవన్నీ కలిపి మాగాయ పచ్చడి కలుపుకుంటామండి. It is very tedious job అండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అసలు ఆ రోజైతే ఇంట్లో ఆడవాళ్ళకి మగవాళ్ళకి కూడా రెస్టే ఉండదు. అయినా ఎవరూ కేర్ చేయరండి. ఆవకాయలంటే అదొక హంగామా. ఏడాది మొత్తం తినే పచ్చళ్ళు కదండి. అందులోనూ మనం ఆంధ్రా వాళ్ళం. ఆంధ్రా వాళ్ళకి ఆవకాయ ముద్ద లేకుండా అన్నం దిగదండి. అందులోనూ మా ఇంట్లో అయితే ఉదయం, మధ్యాహ్నం, రాత్రి కూడా ఎప్పుడు తిన్నా భోజనం ఫస్ట్ ముద్ద ఆవకాయ అన్నం పడాలి. ఇంకా పెళ్ళిళ్ళు శుభకార్యాల్లో చూడండి, పచ్చళ్ళు లేని విస్తరాకు ఉంటుందా అసలు? మనకు ఒక రోజు కూర లేకపోయినా ముద్దపప్పు ఆవకాయ పచ్చడి ఉంటే చాలండి, ఆ రోజు వెళ్ళిపోద్ది. పచ్చళ్ళు పెట్టినప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి, లేదంటే పచ్చళ్ళన్నీ బూజు పట్టిపోతాయి. ఎక్కడా తడి తగలకూడదండి, మన చేతులు కానీ పాత్రలు కానీ, ఆఖరికి వాతావరణంలో కూడా హ్యూమిడిటీ ఉండకూడదు. మాగాయ మహాపచ్చడి పెరిగేస్తే మహత్తరి, అది వేస్తే అడ్డవిస్తరి, మాలిన్యా మహాసుందరి అన్నారు కదండి మన పెద్దవాళ్ళు. సో మాగాయ పచ్చడి పెరుగన్నంలో తింటే స్వర్గం కనిపిస్తుందండి.
ఇక్కడితో ఆవకాయ పచ్చడి, మాగాయ పచ్చడి పూర్తయిందండి. పోపులు కూడా వేసేసి చక్కగా పక్కన పెట్టేసాం. ఇది అల్లం పచ్చడి అండి. ఇది కూడా ఏడాది నిలవ ఉండే పచ్చడి. అల్లం, పండు మిరపకాయ, చింతపండు, ఉప్పు, ఇంకా తగినన్ని పోపు సామాన్లతో ఈ అల్లం పచ్చడి పెడతాం. సో అదండి మా ఇంటి ఆవకాయల హడావిడి. టాటా, బాయ్, మళ్ళీ కలుద్దాం.